ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు ఆయన జనసేన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏదైనా మీటింగ్ పెట్టినా, లేదు ఇప్పుడు ఏడన్నా కనుక మీటింగ్ లాంటివి పెట్టినా హడావిడి అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన హడావిడికి తోడు ఈ పోలీసుల హడావిడిగానే ఎక్కువ ఉంటూ వస్తుంది. ఆ హడావిడి చాలామందికి ఇబ్బంది కలిగిస్తూ ఉంది. ఒక్కోసారి సొంత పార్టీ కార్యకర్తలు, సొంత పార్టీ నాయకురాళ్ళకు కూడా ఆ ఇబ్బంది చాలా తీవ్ర స్థాయిలోనే ఉంటూ ఉంది. తాజాగా కూడా చూడండి, పిఠాపురంలో ఒక మినీ గోకులాన్ని ప్రారంభించారట. అక్కడ సంక్రాంతి సంబరాలు కూడా ఉన్నాయట. పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం కుమారపురంలో ఏమో ఒక మినీ గో గోకులాన్ని ఏర్పాటు చేశారట. ఆ కార్యక్రమంలో పాల్గొనడం కోసం అని చెప్పి ఉభయ గోదావరి జిల్లాల జనసేన రీజనల్ కోఆర్డినేటర్ అట చల్లా లక్ష్మి అని ఆమె లోపలికి పోయిందట. పోయే ప్రయత్నం చేస్తే పోలీసులు మీకు అనుమతి లేదని చెప్పి చెప్పడం, ఈమెను ఎందుకు లోపలికి పంపించరు అని చెప్పి అక్కడ ఆమెతో పాటు వచ్చినటువంటి మహిళలు, జనసేన మహిళలు, వాళ్ళకు పోలీసులకు వాదోపవాదాలు జరగడం, చివరికి పోలీసులు ఆమె దొబ్బేసి ఈడ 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 బొప్పి కట్టింది బాగా, ఈడ ఇట్లా పట్టుకొని ఏడుస్తూ ఉంది ఆమె ఒక రకంగా, ఈడ పట్టుకొని బొప్పి కట్టింది, ఇంతలో దొబ్బి పడేశారట చల్లా లక్ష్మి అనే ఆమెను. సో అక్కడ ఉన్నటువంటి మిగిలిన జనసేన మహిళలు తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించారు. పార్టీ కోసం పనిచేస్తే, తన కోసం పనిచేస్తే చివరికి ఇట్లా అవమానకరంగా దొబ్బేస్తారా, కింద పడి తలపగిలేటట్లు దొబ్బేస్తారా, పనిచేసినందుకు మంచిగానే బుద్ధి చెబుతూ ఉన్నారులే, అది ఇది అని చెప్పి వాళ్ళైతే తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద తెలుగుదేశం పార్టీ మీడియా కూడా బ్రేకింగ్లు వేస్తూ ఉంది. ఐదు వందల మంది పోలీసులను మోహరించారు అని టీడీపీ మీడియాని రిపోర్ట్ చేస్తూ ఉంది. ఆ చిన్న ఆ కార్యక్రమం కోసం ఐదు వందల మంది పోలీసులను మోహరించారు అని, ఆ పోలీసులందరూ కనుక ఓవర్ యాక్షన్ చేశారు అని, జనసేన మహిళలను దుబ్బి అవతల పడేశారు అని, అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ వర్మకు సంబంధించిన కొందరు టీడీపీ నేతలు వెళ్ళిన వాళ్ళను కూడా దొబ్బి అవతల పడేశారు అని, పోలీసుల ఓవర్ యాక్షన్ ఉప ముఖ్యమంత్రి పర్యటనలో ఎక్కువ అవుతూ ఉంది అని టీడీపీ మీడియా అయితే రిపోర్ట్ చేస్తూ ఉంది. మరి.